హలో ఎవరివన్, నేను మటన్ ఎండబెట్టుకునేదానికి అని చెప్పేసి ఒట్టిసీయలు చేసుకుంటామండి మేము. దానికోసం ఇలా అన్నీ కట్ చేయించుకొని మెత్తని ముక్కలు ఒక పక్కన, ఎముకలు కట్ చేసుకొని ఇలా కత్తి తీసుకొని కట్ చేస్తాండు చూడండి. వేరే అన్న కట్ చేస్తాండు. మెత్తని అన్నీ పక్కన పెట్టిండు. కొవ్వు అంతా తీసి పక్కన పెట్టిండు. కొవ్వు ఎండలో వేచే ఎండదండి, అందుకని చెప్పేసి అది కూడా పక్కన పెట్టేసి అది కావాలంటే వేడి చేసుకొని ఒక బాక్స్కి వేసుకొని పెట్టుకోవాలా. ఇంకా ఇలా ముక్కలకు మెత్తని ముక్కలకన్నింటికి ఇలా ఉప్పు పసుపు పట్టించి ఎండలో వేసేసుకోవాలండి. మొత్తం అన్నింటికి కొంచెం ఉప్పు ఎక్కువైనా ఏం కాదండి. ఇలా మొత్తం అంతా పట్టించుకోవాలి బాగా. ఉప్పు పసుపు పట్టించిన తర్వాత ఇంకా ఎండ బాగుంది అని చెప్పేసి ఎండబెట్టుకుంటాము. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి అట్లా షేర్ చేయండి. మా ఒట్టి తునకలు ఎండబెట్టిన వీడియో ఎలా ఉందో చూసిన తర్వాత కామెంట్ పెట్టేసేయండి. ఇలా ఒట్టి తునకలు ఎండబెట్టుకుంటే కనుక చాలా బాగుంటాయండి. టేస్ట్కు ఫ్యాట్ అంతా ఏముండదు కాబట్టి మాంసం కూడా బాగుంటుంది, ఎండు మాంసము. ఇలా అంతా కలబెట్టుకున్న తర్వాత ఇంకా బాగా పైన ఎండలో రేకు వేసినాము. మామూలు రేకులు ఉంటాయి కదా, ఆ రేకు మీద ఎండ వేసుకుంటే కనుక బాగా ఎండుతాయండి. ఎందుకంటే రేకు తొందరగా వేడెక్కుతుంది కాబట్టి. చూడండి, ఎముకలకు కూడా పక్కన మళ్ళీ సపరేట్గా ఉప్పు పసుపు పట్టించేసి రెండును సపరేట్ సపరేట్గా ఎండబెట్టుకోవాలా. ఎండిన తర్వాత కావాలంటే కలుపుకోవచ్చు, కానీ ముందు మాత్రం సపరేట్ సపరేట్గానే ఎండబెట్టుకోవాలండి. ఇలా అన్నిటికీ పసుపు ఉప్పు పట్టించేసి ఇంకా పైకి తీసుకొని పోయి ఇలా రేకు పరిచేసి, రేకు శుభ్రంగా కడుక్కున్నాము ముందుగానే. కడిగేసి ఇంకా తర్వాత ఈ సీయలన్నీ దాని మీద వేసేచ్చే కనుక సరిపోతుంది, బాగా ఎండుతాయి అని చెప్పేసి. ఇవి ఎండేదానికి ఒక 5 రోజులు పట్టిందండి బాగా ఎండేదానికి. రేకు మీద అయితే కనుక రేకు వేడెక్కుతుంది, పైన ఎండ రెండు కలిపి తొందరగా ఎండిపోతాయని. ఇదంతా అక్క వాళ్ళు చేసిండ్రు ఈ ప్రాసెస్ అంతా. ఇంకా అదే నేను కూడా వీడియో ఎత్తి పెడతాండా, మీకు కూడా కొంచెం తెలుసుకుంటారు ఒటిసీయలు ఎలా చేసుకోవాలా ఎండు ముక్కలు అనేసి ఇంకా పెట్టినానండి వీడియో. చూడండి, ఇలా మెత్తని అన్నీ బాగా ఎండేసుకుంటే కనుక ఈ మొత్తం మటన్ అంతా 15 కేజీలండి. ఈ మటన్ అంతా అంతా ఎముకలు ఇవి అన్నీ సపరేట్ చేసేసి ఎండబెట్టేసుకున్నాము. 5 రోజుల తర్వాత మళ్ళీ ఎండినేటివి కూడా మీకు వీడియో చూపిస్తాను చూడండి. ఇలా మధ్య మధ్యలో మనము ఇవి కలబెట్టేసుకుంటా ఉండాలండి. నైట్ మాత్రము బాగా గాలి తగిలేటట్టు పెట్టుకోవాలి ఇంట్లో పెట్టుకుంటే కనుక. 5 రోజుల తర్వాత ఇలా ఎండిపోయినాయి బాగా. ఇంకా మొత్తం అన్నీ ఒక పక్కన ఎముకలు అవి ఇంకా కలిపేసుకునే ఏం కాదు. ఇంకా కూర మామూలుగా చేసుకునే వీడియో అది కూడా తొందరలోనే పెట్టేస్తానండి. ఇలా ఎండిపోయినాయి ఒట్టిసీయలు అనేటివి చాలా బాగుంటాయి టేస్ట్కు, హెల్దీ కూడా ఇవి. మీరు కూడా ఒకసారి వీలైతే కనుక ఇలా తెచ్చుకొని ట్రై చేయండి. మా వీడియో ఎలా ఉందో కామెంట్ పెట్టేసేయండి.